Mataram, Vande Mataram, Sujala Suphala Malayaja Sheetala. Vande Mataram, Vande Mataram, Shasya Shyamala Mataram, Vande Mataram. Shubhrajyotsna Pulakitayamini, Kusumitha Pramodana Shodhini, Suhasini Sumadhura Bhashini, Sukhada Varada Mataram, Vande Mataram, Vande Mataram, Vande Mataram.
ఇస్తే పర్టికులర్ ఈ పిల్లి ఈ బాల్ చెప్తారు, ఇదే కలర్ చెప్తారు అనుకుంటారు. ఇప్పుడు ఈ పిల్లలు స్టెప్స్ చేస్తారు. సింగిల్ సింగిల్ హ్యాండ్, ఇది సన్సెట్ లో first and second third level. Single hand and double hand, nail to to shoulder, the right and left, smell and sound, forehead, neck and throat and legs. బాడీలో ఉన్న అన్ని సెన్సెస్ పార్ట్తోని పిల్లలకి ఇలా చేపిస్తున్నాం. ఇప్పుడు పిల్లలు ఆన్సర్ చెప్తారు. White,
Yellow,
right,
red, yellow, yellow, sir, green, green, sir, pink, pink, purple,
So ఇప్పుడు అదే కాకుండా నా దగ్గర ఉన్నటువంటి కొన్ని కార్డ్స్ ఉన్నాయి. ఆ కార్డ్స్ కూడా నేను పిల్లలకి ఇస్తాను. ప్రాపర్గా వాళ్ళ right brain and left brain కూడా ప్రాపర్గా హోలిస్టికల్గా డెవలప్మెంట్ అవుతుంది. ప్రాణాయామ, బ్రీతింగ్ ఎక్సర్సైజ్. ఇప్పుడు పిల్లలకి ఈ కోర్స్ కరికులంలో ప్రాణాయామ ఎక్సర్సైజ్లు ఇవన్నీ కూడా నేర్పిస్తున్నాం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎక్సర్సైజ్ చేయించడం వల్ల మన బాడీకి సరిపడా ఆక్సిజన్ లెవెల్స్ అందవు. పిల్లలు హైపర్ ఉండడానికి కారణం కూడా ఒక one of the reason breathing సఫిషియెంట్గా లేనప్పుడు బ్రెయిన్ చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. బ్లడ్ ఫ్లోటింగ్ కరెక్ట్ ఉండదు, ఆక్సిజన్ లెవెల్స్ కరెక్ట్ ఉండవు. తర్వాత సెన్సరీ ప్యాటర్న్, తర్వాత బ్రెయిన్ ఎంట్రైన్మెంట్. సో పిల్లలు ఈ కాన్సెప్ట్లో ఉన్న మెయిన్ ముఖ్యమైన అంశం ఏంటంటే it's a brain entrainment అంటారు. అంటే పిల్లల బ్రెయిన్ని ఈ గామా బీటా వేవ్స్లో ఉన్న పిల్లలు అంటే హైపర్ యాక్టివ్గా ఉన్నారు సార్ అని చెప్తారు. హైపర్ యాక్టివ్ అవడానికి కారణాలు ఇంతకుముందు చెప్పాను. ఒకటి ఫోన్, ఒకటి రెండు జంక్ ఫుడ్, ఒకటి ఇంకోటి మొబైల్. సో ఈ మూడు కారణాల వల్లే పిల్లలు చాలా హైపర్ యాక్టివ్గా ఉంటారు. ఈ హైపర్ యాక్టివ్గా ఉన్న పిల్లలను ఈ brain exercise, relaxation technique, meditation, so ఈ టెక్నిక్స్ అన్ని చేయించి పిల్లల బ్రెయిన్ రిలాక్స్ అవ్వడానికి బ్రైటర్ మైండ్స్లో ఒక సైంటిఫిక్గా ప్రూవ్ చేసిన ఒక మ్యూజిక్ని పిల్లలకి మేము ఒక యోగ నిద్ర కాన్సెప్ట్లో పిల్లలకి ఇంట్రడ్యూస్ చేస్తాం. ఎవ్రీడే ఒక ఫార్టీ మినిట్స్ పిల్లల బ్రెయిన్ రిలాక్స్ అవ్వడానికి. ఎందుకంటే పిల్లలు రకరకాలుగా ఉంటారు. క్లాస్ రూమ్కి వచ్చి ఇలా నాలాగా ఎవరు చెప్పినా కానీ పిల్లలకి చెప్తే వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే సో ఇంట్లో ఉండే వాతావరణం కానీ, తర్వాత వాళ్ళు పెరిగే వాతావరణం కానీ వాళ్ళకి ఏదైతే ఉందో, సో మనం నలభై మంది పిల్లల్ని కూర్చొని పెట్టుకొని చెప్పినప్పుడు మనం చెప్తే అర్థం కాదు. సో ఆ నలభై మందికి ఒకే రకంగా అర్థం అవ్వాలంటే వాళ్ళ బ్రెయిన్ని, వాళ్ళని, తర్వాత వాళ్ళ మెంటాలిటీని రిలాక్స్ స్టేట్ ఆఫ్ మైండ్కి అయితే ఎప్పుడైతే తీసుకొస్తామో, తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి మనం ఏది ట్యూన్ చేస్తే అది ట్యూన్ అవుతుంది.
Just by practicing meditation. How we practice? Simple. We just we close, we need to close our eyes and connect with our inner self. We close our eyes. We all know meditation simply fundamental. We close our eyes, connect with our inner self. What is that self? What is that inner self? That is nothing but the reality, the divinity, whatever we name. We connect with that real reality. And it's a journey, it's a traveling inside and connecting with our inner self. We all know we use the word self-realization. Where is that our self? Is it within or outside? How can we realize, <laughs> realize a self? When it is within, how to realize that self? Inner connecting. The meaning of yoga is that we all are under impression yoga means that asanas, pranayama. Yoga without meditation, it is incomplete.
Yoga without meditation is incomplete. By seeing its significance, its importance, the Heartfulness has made a request to Government of India last year. The Government of India made a representation to United Nations. In the United Nations, the, last year, they have unanimously resolved one ninety-five countries and declared twenty-fourth December as World Meditation Day, first of its kind, on request of Heartfulness to Government of India. The Honorable Prime Minister has immediately made an attempt in a United Nations, he got it resolved in immediate first meeting itself. See, every country, everyone in the, on this planet, on this earth, realizing its importance of dhyana, twenty-fourth December, that doesn't mean that we, we need to do, do practice on that particular day. It should be become a daily part. When the effect will be more, if we, if we practice daily, it should become a part of our life. Just spending one hour a day, we have twenty-four hours left with us. twenty-four hours, we eight hours we go for sleep. Remaining sixteen hours. sixteen hours you spend one hour practicing meditation, you see the difference, you see the change. Remaining fifteen hours you can be engaged in your profession, your family, your responsibilities. You need to you can achieve so many things we spending. But we, everyone what we feel, we don't have time for meditation. We get thoughts. These are the two complaints we just listen, because some, some years I have been practicing. These are the two complaints we uh, listen from the practitioner. We don't find time, we get thoughts. One thing I wanted to clarify, no question of this thing, because by practicing meditation, we get clarity. First of its kind, we have Panchabhutas. Panchabhutas in our system.
మరి మన బ్రెయిన్ ఎంత షార్ప్ ఉందో ఇప్పుడే మనం చూసినాం. పిల్లల బ్రెయిన్ ఇట్లా షార్ప్ ఉంటే రానున్న రోజుల్లో నేను ప్రతి చోటకు వెళ్ళిన ఏ స్కూల్ సెరమనీస్ అయినా ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు ఒక విషయం అయితే చెప్తూ ఉంటాను, దయచేసి ఎవరు కూడా పేరెంట్స్ పిల్లలకి ఫోన్స్ ఇవ్వద్దు అని చెప్పేసి. ఇప్పుడే మనం లైవ్ లో ఈ విషయాన్ని చూసినాం. దయచేసి అందరూ ఈ రోజు జగిత్యాల్లో పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు రాత్రి ప్లే అయ్యే న్యూస్, అది durgasiticable కావచ్చు, jcitycable కావచ్చు, ఏదైనా సరే లోకల్ ఛానల్స్ లో వచ్చే న్యూస్ ప్రతి ఒక్కరు చూసి ఈ రోజు మీ పిల్లలకి ఇది చెప్పాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను మీ అందరినీ. ఎందుకనంటే పిల్లలది బ్రెయిన్ కాదు ఎలా ఉండాలి అనేది గత కరోనా కంటే ముందు పిల్లలకి మనం ఫోన్స్ ఇవ్వలేదు లెక్క ప్రకారం అయితే. కాకపోతే ఎప్పుడైతే కరోనా వచ్చిందో ఆన్లైన్ క్లాసెస్ అని చెప్పేసి అందరూ ఫోన్లు ఇవ్వడం, అందులో పేరెంట్స్ తప్పు కావచ్చు, టీచర్స్ తప్పు కావచ్చు, కానీ లేకపోతే తప్పదు కాబట్టి ఆ పరిస్థితిలో ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దాని తర్వాత పిల్లలు ఎలా అయిపోయారు అంటే గేమ్స్ కి ఎక్కువ అడిక్ట్ అయిపోయారు. దాని తర్వాత ఫోన్లో చూడడం, రీల్స్ చేయడం అలవాటు అయిపోయింది. సో రీల్స్ వల్ల ఏమవుతుంది, ప్రపంచానికైతే ఈ భారతదేశానికంటే ఎలాంటి ఉపయోగం లేదు. సో అందరూ ఈ రోజన్నా ఇది చూసిన తర్వాత పిల్లలందరికీ ఫోన్లు ఇవ్వడం మానేస్తారని చెప్పేసి నేను ఆశించడం చాలా చాలా నేను ఖచ్చితంగా ఈ విషయాన్ని నేను ఆశిస్తున్నాను ప్రతి ఒక్కరి దగ్గర. ఎందుకనంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మెడిటేషన్ అనేది చేస్తే డెఫినెట్ గా బ్రెయిన్ షార్ప్ ఉంటది. ఈ రోజు నుంచి మనం మొదలు పెట్టిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత మనం చూసుకుంటే మనమే ఫ్రీగా ఒక లైట్ గా ఉన్నట్టు మనకు ఫీలింగ్స్ వస్తాయి. సో అలాంటిది డెవలప్ అవుతున్న బ్రెయిన్, అది డెవలప్ అవుతున్న బ్రెయిన్ కి మనం ఒక మంచి వే మనం చూపించినప్పుడు సో డెవలప్మెంట్ అనేది ఇంకా చాలా గట్టిగా ఉంటుంది. మరి మనం ఇంత మంచిగా ఒక స్మెల్ చూసి, ఒక సౌండ్ తోటి, ఒక టచ్ తోటి, మనం ఆ ఫీల్ తోటి ఇవన్నీ చెప్పగలిగాము అని అంటే దానికి బ్రెయిన్ ఎంత షార్ప్ గా ఉండాలి, చాలా షార్ప్ గా ఉండాలి. సో దానికోసం ఇందాక మాస్టర్ గారు కూడా చెప్పారు, ఫోన్స్ తోటి ఆ రేడియేషన్ వల్ల పిల్లల బ్రెయిన్ దెబ్బతింటుంది. పిల్లలు ఈ మధ్యకాలంలో ఎవరు చెప్పినా వినట్లేదు అసలు. ఫోన్స్ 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 అదే అలవాటు అయిపోయింది. సో దయచేసి అందరు ఎవరు కూడా ఫోన్స్ ఇవ్వద్దు. ఇలాగే ఈ యొక్క ఈ పది మంది పిల్లలు కాదు, రేపు ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా జగిత్యాలలో ఉన్న ప్రతి ఒక్కరూ దీనికి అందరూ అడిక్ట్ అవ్వాలి. అందరూ ఒక ఇన్స్పిరేషన్ గా పేరెంట్స్ తీసుకొని వాళ్ళ పిల్లల్ని ఫిజికల్ యాక్టివిటీ, ఈ రోజులో ఏ ఒక్క పిల్లలకు కూడా ఫిజికల్ యాక్టివిటీ లేదు, అందరూ ఫోన్ లో కూర్చుంటున్నారు. ఏమన్నా అంటే ఇలా పరిగెడితే బోన్స్ బ్రేక్ అవుతున్నాయి, క్రాక్ వస్తున్నాయి. సో దానికి కారణం వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ లేదు. అండ్ ఇందాక ఇంకొక విషయం కూడా ఏంటంటే, పేరెంట్స్ ఊ అంటే అంటే బయట ఫుడ్ తినిపించడం ఇవన్నీ చాలా అలవాటు అయిపోయినాయి. నా కొడుకు ఇది అదే అడుగు, నా కూతురు అది అడిగింది అని చెప్పేసి తెప్పించడం, తినిపించడం, నిజంగానే పేరెంట్స్ పిల్లల్ని గారాబం చేయడం ఎక్కువైపోయింది. గతంలో ఇరవై సంవత్సరాల క్రితం మనందరికీ ఎలాంటి టీవీలు కానీ ఎలాంటి ఫోన్స్ కానీ ఏవీ లేనప్పుడు నిజంగా చెప్తున్నాను, మనందరం చాలా యాక్టివ్గా ఉన్నాం. ఎవరు బోన్స్ బ్రేక్ అవ్వాలి. ఇప్పటికీ మీరు అందరూ ఇంత యాక్టివ్గా ఉన్నారంటే దానికి కారణం మీరు ఆడుకున్న ఆటలు కావచ్చు, మీరు తిన్న ఫుడ్ కావచ్చు. వీళ్ళు అలా ఉండలేరు. సో ఇప్పుడు వీళ్ళు ఇంత షార్ప్ అవుతున్నారంటే దానికి కారణం ఒక ఫోన్ అనే భూతాన్ని మనం పక్కన పెడితే జీవితం నిజంగా బాగుంటుంది. అండ్ రానున్న రోజుల్లో వీళ్ళు రేపు పొద్దున ఈ ప్రపంచానికి ఏదో ఒక చేసేటట్టే తయారవుతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి మనకు కావాల్సింది చైనా వాడు ఎక్కడో ఒక ఫోన్ తయారు చేసి, ఒక వస్తువు తయారు చేసి మన ఇండియాలోకి దాన్ని లాంచ్ చేసి మన పిల్లల మీద ఎఫెక్ట్ పడేలా చేస్తున్నాడు. మరి దాన్ని మనం దూరం చేయాలి. మన పిల్లలు నాశనం కాకుండా మన భారతదేశాన్ని నాశనం చేయడానికి చూస్తున్న వాళ్ళందరికీ ఒక చెప్పు దెబ్బతో మనం సమాధానం చెప్పేలాగే మనం పిల్లల్ని తయారు చేయాలి. ఒక అణుబాంబులాగా ఒక జీ ఒక ఈ ప్రపంచానికి, ఈ దేశానికి పేరు తీసుకొచ్చేలాగా మనం తయారు చేయాలి, వాళ్ళ బ్రెయిన్ ని షార్ప్ చేయాలని చెప్పేసి నేను మరొక్కసారి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చిన కృష్ణన్నకు కానీ, అలాగే ఇంత గొప్ప కార్యక్రమాలు చేస్తున్న కృష్ణన్నకి ఎప్పుడు హెల్పింగ్ నేచర్ తోటి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, ప్రతి ఒక్క యువతని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మరి ఇలాగే జగిత్యాలలో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ మన జగిత్యాలను తెలంగాణ రాష్ట్రంలో నంబర్ వన్ గా ఉండాలని ఎప్పుడు అనునిత్యం.
రాసిన పదాలను గుర్తించారు, అంకెలను గుర్తించారు.
అంతేకాకుండా వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమాన్ని బ్లైండ్ తో ఫోల్డ్ చేస్తున్నారు. మనము ఒక్కొక్కసారి కళ్ళతో చూసి కూడా సరిగ్గా కనుక్కోలేని దాన్ని బ్లైండ్ ఫోల్డ్స్ తో వాళ్ళు చేస్తున్నారు. సో దీనిలో ఆ ట్రైనర్ వెంకటేష్ గారు చెప్పింది ఏంటంటే, పిల్లలు వాళ్ళను గత వారం పది రోజుల నుంచి ఫోన్స్ కు మరియు జంక్ ఫుడ్ కు దూరంగా ఉంచి వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందని చెప్పారు. మీ అందరికీ తెలుసు, మన నిత్య జీవితంలో ఈ ఫోన్ మరియు ఫుడ్ హ్యాబిట్స్ మనం అంటే మనం నేచర్ కి చాలా దూరంగా బతుకుతున్నాం. ప్రస్తుత పరిస్థితుల్లో మనం గమనిస్తే ఎలాగైతే మనం బతకూడదో అలా బతుకుతున్నాము. అంటే నేచర్ కి చాలా దూరంగా ఉంటున్నాము. మీ అందరూ గమనిస్తే ఇప్పుడు చాలా రీసెర్చ్ సెంటర్ లో చెప్పినట్టు మన ఇంట్లో ప్రాసెస్డ్ ఫుడ్ ఉండదు, ప్యాక్డ్ ఫుడ్ ఉండదు. అంటే మీరు పొద్దున్న నుంచి రాత్రి వరకు గమనిస్తే మనం ప్రాసెస్డ్ ఫుడ్ తినకూడదు, ప్యాక్డ్ ఫుడ్ కూడా తినకూడదు. ఈ రెండు ఫుడ్ లేని వాటిని తినాలి. అంటే నైంటీ పర్సెంట్ అదే మనం అనుకున్నాం. సో చిన్నప్పటి నుంచి పిల్లలకు మనము ఆ ఫుడ్ ఇవ్వడం వల్ల రకరకాల ఇబ్బందులతో పాటు వారిలో ఉన్న యాక్టివ్నెస్ కూడా తగ్గిపోతుంది. మీరు బ్రెయిన్ సంబంధించిన టెక్నిక్స్ అన్ని వాళ్ళకి చెప్పి సెన్సెస్ అన్నింటినీ యాక్టివేట్ చేసి వాళ్ళని బ్లైండ్ ఫోల్డ్ తో చాలా అద్భుతంగా వాళ్ళ పిల్లలు ప్రవర్తించారు. అంతేకాకుండా వాళ్ళ పిల్లల్లో స్కిల్స్ పెరిగాయి. ఆ పెరగడమే కాకుండా వాళ్ళ కాన్ఫిడెన్స్, మనం ఏదైనా చేయగలమనే ఒక కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది. నేను కూడా గతంలో ఒక ప్రోగ్రామ్ లో గమనించాను, పతంజలి హరిద్వార్ వాళ్ళది భగవద్గీతను చదివేశారు పిల్లలు. అంటే బ్లైండ్ ఫోల్డ్ తోటి భగవద్గీతను చదవడం కూడా నేను చూశాను. సో ఆ పిల్లల్లో కాన్సన్ట్రేషన్ ఇంక్రీజ్ కావడము మెడిటేషన్ ద్వారా, యోగా ద్వారా, ప్రాణాయామం ద్వారా పిల్లల్లో ఉన్న వాళ్ళ స్కిల్స్ డెవలప్ అవుతాయి, స్ట్రెస్ఫుల్ గా ఉండదు. ఈ ఫోన్ ద్వారా కూడా వాళ్ళకు స్ట్రెస్ ఇస్తుంది, ఫోన్ కూడా దూరం పెట్టాలని ఒక మంచి మెసేజ్ ఇచ్చి పిల్లల పేరెంట్స్ అందరికీ ఈ కార్యక్రమాన్ని కలగజేసినందుకు కృష్ణ గారిని అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.